దైవ మర్మములు Brother Bakht Singh. Daily Devotional. Theme of the month దైవ మర్మములు. Tuesday, January six. నీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను పదహారు ఇరవై నాలుగు. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించుట అనగానేమో నేర్చుకొనుము. పరలోకమందును భూమిమీదను సర్వాధికారము ఆయనదై యున్నది. మత్తయి ఇరవై ఎనిమిది పద్దెనిమిది. దైవమర్మము దీనిలో గలదు. ఆ శక్తి, ఆ అధికారము ఈ భూమి మీద మన ద్వారానే ప్రయోగించబడవలెను. ప్రభువైన యేసుక్రీస్తు నామమునందే మన బలము గలదు. మనకు కష్టములు సంభవించినప్పుడు, శత్రువు రేగినప్పుడు మనమేమి చేయవలెను? అట్టి సమయములో మన బలము దాగిన స్థలమేది? నిశ్చయముగా అది మన మాటలలో లేదు. కాని యేసుక్రీస్తు ప్రభువు యొక్క నామమును ప్రయోగించుటలోనే యున్నది. శత్రువు ప్రవాహ జలము వలె రానిమ్ము. యెషయా యాభై తొమ్మిది పంతొమ్మిది. గర్జించు సింహము వలె రానిమ్ము. ఒకటి పేతురు ఐదు ఎనిమిది. ప్రభువైన యేసుక్రీస్తు నామమునందే వానిని మనము బంధించగలము. అదే మన ఆనందము, మన బలము. క్రీస్తునందు మనము అత్యధిక విజయశాలురము. అలసినవాడిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. నువ్వు సమస్త క్రియలను చేయగలవు. యోబు నలభై రెండు రెండు. యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు మరియు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. అయినను దేవుడు అతని జీవితములో గొప్ప శ్రమలను, దుఃఖమును అనుమతించెను. అకస్మాత్తుగా ఇరవై నాలుగు గంటల సమయములోనే అతని పిల్లలందరూ చనిపోయిరి. అతడు పశువులన్నింటినీ, గొర్రెలన్నింటినీ, ఒంటెలన్నింటినీ పోగొట్టుకొనెను. దీని పిమ్మట అతని శరీరమంతయు కురుపులతో కప్పబడియుండెను. అతని భార్య అతని భక్తిని బట్టి అతన్ని పరిహసించెను. అతని స్నేహితులు తప్పుగా నిందించనారంభించిరి. ఈలాంటి ఘోర విపత్తులన్నింటి మధ్య ప్రభువు యోబుకు వాస్తవమైనవాడుగా అయ్యెను. అటువంటి సమయాలలో అతని శ్రమలు భరించలేనివిగా ఉన్నప్పుడు దేవుడు ఎందుకు ఈలాంటి పరిస్థితులను అనుమతించుచున్నాడు అని తన అసమర్థతను వెల్లడిచేస్తున్నాడు. అయితే దేవుడు యోబుకు ముఖాముఖిగా ప్రత్యక్షమైనప్పుడు తన ఎడల దేవునికి గల మూడంతల సంకల్పమును కనుగొన్నాడు. మొదటిగా ఆ సమయములో యోబు కలిగియున్నదానికంటే అత్యధికముగా అతనికివ్వవలెనని దేవుడు కోరెను. అతడు తూర్పు దిగ్జనులందరిలో ఐశ్వర్యవంతుడైనప్పటికిని అతడు కలిగియున్నదానికి రెట్టింపు ఇవ్వవలెనని దేవుడు కోరెను. రెండవదిగా అతని శ్రమల ద్వారా దేవుడు అతనికి నిజమైన జ్ఞానమునివ్వవలెనని కోరెను. అతని స్నేహితులు అతన్ని బుద్ధిహీనుడని, తాము అతనికంటే జ్ఞానులమని ఎంచిరి.
సర్వశక్తుడు వారి ఎదుట ప్రత్యక్షమైనప్పుడు యోబు మాత్రమే ఆయనను గుర్తించి ఆయనను ఆరాధించెను. కావున ప్రభువు యోబు మాత్రమే జ్ఞాని అనియు వారందరూ బుద్ధిహీనులనియు రుజువు చేసెను. యోబును దేవుడు అంతకు మునుపు కంటే జ్ఞానము గలవానిగా చేసెను. మూడవదిగా దేవుడు యోబుకు ఏలాగు ప్రార్థించవలనో నేర్పగోరెను. ఇప్పటివరకు అతడు తన కుటుంబము నిమిత్తమే ప్రార్థించెను. ఇప్పుడైతే అతడు ఇతరుల కొరకు అంతేగాకుండా తనను దూషించిన తన స్నేహితుల కొరకు కూడా ప్రార్థించుటకు నేర్చుకున్నాడు. యోబు నలభై రెండు ఎనిమిది పది. దేవుడు నీ జీవితములో బాధకరమైన పరిస్థితులను అనుమతించినప్పుడు నిరాశ చెందకుము. ఆయన ఈ సంవత్సరములో నిన్ను అత్యధికముగా ఆశీర్వదించవలనని, రెండంతలు ఆశీర్వాదము నివ్వవలనని కోరుచున్నాడు. ఆయన నీకు అధిక జ్ఞానమును అనుగ్రహించవలనని, నిన్ను తనకు అత్యంత సమీపముగా తెచ్చుకొనవలనని, నీకు ప్రార్థించుట నేర్పవలనని కోరుచున్నాడు. అంతమున యోబు దేవుని మనసును అర్థం చేసుకొననారంభించినప్పుడు అతడు, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవు అని చెప్పగలిగెను. ప్రభువు మనల్ని అనేక శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి దాచబడిన అనేక మర్మములు మనకు బయలుపరుచును. తద్వారా అంతమున మనము కూడా సంపూర్ణముగా ఆయనను నమ్మి, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవు అని చెప్పగలము.
Daily Jesus Words, Hebron.